మనము పరదేశులము, ఈ దేశం మనది కాదు, ఎప్పటికీ ఇక్కడ ఉండము, ఇది శాశ్వతమైనది కాదు. మన దేశం పరదేశం అంటే పరలోక దేశము ప్రతి మనిషిది. కాబట్టి ఈ లోకానికి వచ్చినప్పుడు నువ్వు పరదేశిగా ఉంటున్నావు. మనం వెళుతున్నప్పుడు భార్య రాడు రాదు, భర్త రాడు, పిల్లలు రారు, ఎవరు రారు. ఈ యాత్ర జీవితంలో ఎవరికి వారు వెళ్ళవలసిందే ఒక దినమున. ఇక్కడ మరణము తర్వాత మన ఆత్మ కూడా గొప్ప జీవితం ఉంది. ఈ యాత్ర ముగించిన తర్వాత అందరం ఏడుస్తూ ఉంటాం మరణించినాడని. భౌతికంగా మరణిస్తా ఉన్నాడు మనిషి, కానీ యేసుక్రీస్తుని నమ్మి మరణించిన వాడు ప్రభు దగ్గరికి వెళ్తా ఉన్నాడు, పరదేశిలో ఉంటా ఉన్నాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, ఆయన లేఖనం అంటుంది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచెను అంటా ఉన్నాడు. ఎందుకంటా ఉన్నాడంటే మానవుని పాపములు తీసివేయటకు యేసుక్రీస్తు మరణించినాడు, తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ఆయన నమ్ముకుంటే నీకు పాప క్షమాపణ ఉంది, ఆయన నమ్ముకుంటే నీకు రక్షణ ఉంది, ఆయన నమ్ముకుంటే నీకు నిత్య జీవం ఉంది. ప్రభుని నమ్మినా ఇంకొకరు నమ్మిన ఇక్కడ చనిపోతావు, కానీ నీ ఆత్మకు చావు లేదు. ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే పాపముల వలన వచ్చు జీతము మరణము. ఆ పాపం చేస్తా ఉన్నాడు ప్రతి మనిషి. కాబట్టి ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణము. కాబట్టి ఆ రెండో మరణంలోనికి వెళ్తా ఉన్నది. అక్కడ అగ్ని జార అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ రెండో మరణము తప్పించుకోవాలంటే ప్రభు చెంతకొచ్చి విశ్వసించి నేను పాపిని ప్రభు అని ఒప్పుకుంటే నీ పాపాలు క్షమించబడతాయి. ఈ ఫిలిప్పి యొక్క సమాధి కార్యక్రమంలో ఈ గొప్ప అవకాశం దేవుడు మాకు కల్పించినాడు. ఈ సువార్తమానం మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, దయగల తండ్రి, ఆశ్చర్యకరుడ నజరేయుడైన యేసయ్య, ఈ యొక్క సువార్త మేము ప్రకటిస్తున్నాము తండ్రి. విన్నవారందరూ కూడా రక్షణ పొందే కృప అనుగ్రహించి, వారికి కృప అనుగ్రహించి రక్షణ పొందే కృప దయచేయండి నాయన. మీ నామానికే మహిమ తెచ్చుకొని మహిమ పొందమని యేసయ్య నామములో. నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను, లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను దము సార్వము ఇలలో పరవాసిని జగమున ప్రభువ గడపుచున్నాను నిదారే.